గంటావూరు గంగమ్మ గుడి చైర్మన్ మురుగన్కు డాక్టరేట్ మరియు సేవారత్న వచ్చినందుకు అభినందనలు తెలిపిన ప్రముఖులు. నేను సంపాదించిన 10 రూపాయల్లో 5 రూపాయలు గంగమ్మకు, మరో 5 రూపాయలు సేవా కార్యక్రమాలకు ఉపయోగిస్తానని భావోద్వేగం చెందిన డాక్టర్ మురుగన్. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు మండలం గంటావూరు గంగమ్మ గుడి చైర్మన్ మురుగన్కు Asia International Culture Research University మరియు ఏషియా ఇంటర్నేషనల్ కల్చర్ అకాడమీ వారి తరపున గౌరవ డాక్టరేట్ మరియు సేవారత్న బిరుదు అందుకున్న సందర్భంగా అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆకుల గజేంద్ర ప్రసాద్, నవీన్, శ్రీధర్, కాపల్లి రవీంద్రారెడ్డి, చంద్ర తదితర ప్రజలు ఆయన సేవలను కొనియాడుతూ గంగమ్మ గుడి అభివృద్ధి జరిగిన తీరును వివరించారు. ప్రతి పౌర్ణమికి అమ్మవారికి విశేష అభిషేకాలు, ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేయడంతో పాటు అలంకరణ అద్భుతంగా చేసి విచ్చేసిన భక్తాదులకు విరివిగా అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారు. అంతేకాకుండా సుమారు 20 బస్సులలో ఉచితంగా ప్రజలను మేల్మరువత్తూరు ఆదిపరాశక్తి అమ్మవారి ఆలయాలకే కాకుండా టూరుకు తీసుకువెళ్లడం జరిగింది. ఎటువంటి లాభాపేక్ష లేకుండా అమ్మవారికి సేవ చేయడం డబ్బు ఉన్న ఎవరికీ సాధ్యపడదని ఈ విషయం అంటూ మురుగన్ సేవలను కొనియాడారు. పలమనేరు నియోజకవర్గం నుండి మీడియా వారు సైతం మురుగన్ సేవలను గుర్తిస్తూ గజ గులాబీ మాలతో సత్కరించడం కొసమెరుపు. సేవారత్న డాక్టర్ మురుగన్ మాట్లాడుతూ, ఎన్నో కష్టాలు నష్టాలు ఎదుర్కొని ఈ స్థాయికి వచ్చాను. ఇదంతా కూడా అమ్మవారి కృప వలన జరిగింది. నేను 10 రూపాయలు సంపాదిస్తే 5 రూపాయలు గంగమ్మకు, 5 రూపాయలు సేవా కార్యక్రమాలకు ఉపయోగిస్తానని భావోద్వేగానికి గురయ్యారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, మీడియా ప్రతినిధులు, ప్రజలు పాల్గొన్నారు.
వారి పేరు పేరున అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తూ అన్నగారికి చిరు సత్కారం. శ్రీనివాస్ రెడ్డి గారు, అలానే మహేష్ గారు, దాము గారు, ఇంకా కమిటీ మెంబర్లు ఎవరైతే అక్కడ ఉన్నారో వారు పేరు పేరు పేరున వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాము.
ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతం సంవత్సరం దీర్ఘ.
ఇలా కూరగాయలు కావాలంటే లాస్ట్ టైంలో మాకు వెంటనే కూరగాయలు ఇవ్వడము, అదేవిధంగా మళ్ళీ ఆ రోజే కాణిపాకానికి ఒక బండి, కీలపట్ల గుడికి ఒక బండి, 3 బండికి పూజ చేసి పంపించినాడు. నాకు చాలా సంతోషం అనిపించింది. ఈ మధ్యలో మళ్ళీ మాకు మధ్యలో కూడా అడుగుతూనే ఉన్నాడు ఆయన, మీకు ఎప్పుడు కూరగాయలు కావాలో చెప్పు అంటే అవకాశం లేదన్నా, అవకాశం వచ్చినప్పుడు మీకు చెప్తాం మేము, ఇప్పుడైతే అవకాశం లేదు అని మేము చెప్పినాము. సరే, అలాంటి అడిగే మనిషి కూడా తక్కువగా ఉంటారు, ఎన్నో లక్షల మంది ఉన్నారు, ఎంతో మంది లక్షల్లో డబ్బులు పెట్టుకొని ఉన్న ఉంటారు, కానీ ఆ గుణము మురుగన్కే దేవుడిచ్చాడు. అదేవిధంగా ఈ మధ్యలోనే మనకి ఒక యూనివర్సిటీ వాళ్ళు నాకు ఈ ఒక 5 ఏళ్ళ నుంచి పరిచయం వాళ్ళు, వాళ్ళు ఆసామాసా వాళ్ళు కాదు, 3 స్టేట్లో మంచి సేవా కార్యక్రమాలు ఎవరైనా చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇలాంటి అవార్డులు ఇస్తారు. నాకు ఫోన్ చేశారు వాళ్ళు. సరే అట్లా ఆలోచిస్తే నాకు మురుగన్ వల్ల గుర్తొచ్చింది, అదే ఇంత పెద్ద గుడి కట్టినాడు, రోజు భోజనాలు పెట్టిస్తా ఉన్నాడు, ఈ మాదిరిగా ఓం శక్తి గుడికి మారుమూల ప్రాంతంలో వాళ్ళందరినీ కూడా పిలుచుకొని పోతున్నాడు, ఇతనైతే సరైన వ్యక్తి, ఇతనికే ఇద్దామనేసి ఒక 4 వీడియోలు పంపించమన్నారు వాళ్ళని. ఆ 4 వీడియోలు పంపిస్తే సరే ఒక అవార్డు ఇద్దామని పర్వాలేదులే అన్నారు. మళ్ళీ ఒక ఆమె చెప్పింది, ఏం చెప్పిందంటే, నాకు ముగ్గురు బిడ్డలు, నాకు మగపిల్లలు ఎవరూ లేదు, నాకు ఓం శక్తి గుడి నాకు తెలియదు, మురుగన్న ఇక్కడ ఏదో పుస్తకం పంపిస్తున్నాడు, నేను ఆయనతో కలిస్తే నన్ను పిలుచుకొని పోయినాడు, నన్ను ఒక కొడుకులాగా చూసుకున్నాడు ఆయన, నాకు చాలా సంతోషం అనిపించింది అనేది. ఆ వీడియో చూసి రెండో వార్డు ఆయనకే ఇచ్చేద్దాము, ఇంకా మనకి సారి ఇంత మంచి చేసేవాడు ఎవరు లేదన్నారు. ఆయనకి ఇంటర్నేషనల్ అవార్డు, డాక్టరేట్ అవార్డు రావడము నిజంగానే మనకందరికీ గర్వకారణము. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా చేసి ఇంకా ఎన్నో చేయాలా. ఈ రోజు కూడా కాణిపాకానికి 4 టన్నుల కూరగాయలు ఇచ్చాడు మనకి. ఈ రోజు కాణిపాకానికి ఇప్పుడే బండి మీద పూజ చేసి, అసలు ఆయనకి తెలియదే తెలియదు, మా ఇంటికి మేమే బండి పెట్టి ఇక్కడ లోడ్ చేపించి పంపించాము. ఆయనకి వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు, వినాయక స్వామి ఆశీస్సులు, ఇక్కడ గంగమ్మ గుడి ఆశీస్సులు, మన అందరి ఆశీస్సులు ఇంకా బాగుంది. మనం అందరూ కూడా మురుగన్నకి వెనకాలండి ఆయన ప్రోత్సహిస్తే ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేస్తారని ఆశిస్తున్నాను.
అతిరథ మహారథులకి, ముఖ్యంగా నా తమ్ముడు, నా ముద్దుల తమ్ముడైన గౌరవనీయులు శ్రీ డాక్టర్ మురుగన్ గారికి ఈ అవార్డు రావడం మీ అందరి సమక్షంలో నేను ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా మురుగన్కి ఒక అన్నగా ఆయనకు ఆశీర్వదిస్తూ శుభాకాంక్షలు కూడా తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా చాలా మంది డబ్బులుండే వాళ్ళు ఉన్నారు, నా స్నేహితులు వందల కోట్లు వేల కోట్లు ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ప్రజలకు సేవ చేయాలన్నా, దైవభక్తి ఉండాలన్నా, పూజా కార్యక్రమం చేయాలన్నా పూర్వజన్మలో సుకృతం ఉండాలా, భగవంతుడు అందరి ఆశీర్వాదం, అదేవిధంగా ఆయన మురుగన్ వాళ్ళ తల్లిదండ్రుల ఆశీర్వాదం, ముఖ్యంగా మీ అందరి గంటాపూర్లో ఉండే ప్రజలందరి ఆశీర్వాదంతోనే ఈ రోజు మురుగన్ ఇంత గొప్పగా చేస్తున్నారనేది కూడా నేను సగౌరవంగా తెలుపుకుంటూ, ముఖ్యంగా మరొకసారి చెప్తున్నా, మన మురుగను ఇట్లా పూజా కార్యక్రమాలు ఒక గంటా ఊరికే పరిమితం కాకుండా పలమనేరు నియోజకవర్గం అయితేనేమి, చిత్తూరు జిల్లా అయితేనేమి, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇట్లా పూజా కార్యక్రమాలు గొప్పగా చేయాలనేసి కూడా నేను ఆ దేవదేవుడు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామికి, ఆదిపరాశక్తికి వేడుకుంటూ ప్రార్థిస్తూ అర్థిస్తూ, ముఖ్యంగా నా తమ్ముడు మురుగన్ వాళ్ళ కుటుంబం అంతా, అదేవిధంగా గంటాపూర్లోని ప్రజలందరూ కూడా నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, సిరి సంపదలతో, పేరు ప్రఖ్యాతులతో, అష్టైశ్వర్యాలతో, మనశ్శాంతిగా, సంతోషంగా బంధువుల్లో, స్నేహితుల్లో, వ్యాపారంలో, రాజకీయంలో, పూజా కార్యక్రమంలో, సనాతన ధర్మంలో ఎక్కడైనా సరే మురుగన్ ఒక లెజెండ్గా ఉండాలనేది కూడా మీ అందరి సమక్షంలో నేను ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా మీ అందరికీ ఒక కుటుంబ సభ్యుడిగా ఆ దేవదేవుడి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామికి, ఆ గంగమ్మ తల్లికి వేడుకుంటూ ప్రార్థిస్తూ అర్థిస్తూ, నా జీవితం ప్రజాసేవకే అంకితం. సదా మీ సేవలో డాక్టర్ ఆకుల గణేశ్వర.
పెద్దోళ్ళకి, ఉండే మా అన్నోళ్ళకి అందరికీ నా నమస్కారం తెలియజేస్తున్నాను. అట్లే వచ్చిన మా తల్లికి, మా అక్కలకి, మా చెల్లెలకి నమస్కారం తెలియజేస్తున్నాను. నేను ఎక్కడో తమిళనాడులో పుట్టి పెరిగినాను. తమిళనాడు పుట్టి పెరిగేసి బతుకు చేత కోసం పలమనేరుకి వచ్చిన వాడిని. బతుకు చేత కోసం పలమనేరుకి వచ్చి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని, పని చేసుకొని ఈ స్థాయికి వచ్చిన వాడిని. నాకు పోయిన సంవత్సరము మార్చిలో నాకు గంగమ్మ గుడి చైర్మన్ అనే పదవి ఆలయ కమిటీలు నాకు ఇచ్చినారు. ఆ ఆలయ కమిటీ గంగ పండగ, గంగ జాతరకి చైర్మన్గా ఇచ్చినారు. మేము చేసిన గంగ పండగ చూసేసి మా కమిటీ మెంబర్స్ అందరూ పర్మనెంట్గా నువ్వే చైర్మన్గా గుడికి ఉండాలనేసి నాకు ఈ పెద్ద బాధ్యతని నాకు ఇచ్చినారు. వాళ్ళు నన్ను ఎంత నమ్మకంగా దీన్ని ఈ గంగమ్మ ఆలయాన్ని అప్పచెప్పినారంటే ఆ పేరు వాళ్ళకి ఎప్పుడు పేరు వాళ్ళ పేరు నాకు ఇంత పెద్ద పదవి ఇచ్చినారు, ఆ తల్లి ఆశీర్వాదం నాకు ఉండాలనేసి ఇంత పెద్ద పదవి ఇచ్చినారు. వాళ్ళు మర్యాద యాడ కానీ తగ్గకుండా నేను నిలబెట్టాలనేసి నాకు 20 మంది నా వెనకాల నిలబడినారు. మురుగన్నే ఉండాలా దీనికి అనేసి వాళ్ళకి ఎటువంటి చెడ్డ పేరు రాకూడదు, వాళ్ళు నన్ను నిలబెట్టినారు, వాళ్ళు నన్ను నిలబెట్టినారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి చెడ్డ పేరు రాకూడదు కాబట్టి ఆ గంగమ్మ ఆశీస్సులు ఎన్నేళ్ళు అందరికీ ఉండాలనేసి ఆ తల్లిని వేడుకొని ఈ సేవా కార్యక్రమం దిగినాను. ఆ తల్లి నన్ను ఎంతో కష్టపడి ఆ తల్లితో కన్నీళ్లు పెట్టుకున్నాను. ఆ తల్లి, నేను ఒకప్పుడు అడిగిన, నేను ఒక 20 ఏళ్ళ ముందు, మా నేను రాబోయే రోజులు బాగుంటే ఈ గుడి అభివృద్ధి నేనే చేయాలనేసి అనుకున్నాను. కానీ ఆ గంగమ్మ తల్లి నా దగ్గర చేయించుకునే దానికి నేను చాలా రుణపడి ఉంటానని కూడా తెలియజేస్తున్నాను. ఆ తల్లి నా దగ్గర చేసుకునే దానికి నాకు చాలా సంతోషంగా, చాలా గర్వంగా కూడా ఉండాలి. నాకు ఈ డాక్టరేట్ వచ్చింది, సేవారత్న వచ్చింది, నాకు సంతోషం లేదు. కానీ ఆ గంగమ్మ తల్లి నన్ను ఇంత పెద్ద బాధ్యతని చేపించిందనేసి చాలా ఆనందపడుతున్నాను. ప్రతి ఒక్క అడుగు ఆ గంగమ్మ సేవలోనే ముందడుగు వేసుకుని పోతామనేసి తెలుపు చేస్తున్నాను. నేను 10 రూపాయలు సంపాదిస్తే 5 రూపాయలు మా ఇంటికి పెట్టుకునేసి 5 రూపాయలు దేవా కార్యక్రమమే చేస్తాననేసి ఆ గంగమ్మ ఆశీస్సులో తెలియజేస్తున్నాము. నా ప్రతి ఒక్క అడుగు దేవా కార్యక్రమం, దేవుని కార్యక్రమంలోనే ముందడుగు వేసుకుని పోతాననేసి కూడా నేను తెలియజేస్తున్నాను. ఆ గంగమ్మ తల్లి నిజంగా ఆ తల్లి ఈ బీసీ కాలనీ గంటావూరు ఉండాలి కాబట్టి నన్ను ఈ స్థాయికి తెచ్చేసింది. నేను ఎవరో తెలియదు. నేను ఈ గంటావూరుకు వచ్చి 24 ఏళ్ళు అయింది. ఈ 24 ఏళ్ళు నేను ఎవరు ఏమి ఎవరికి తెలియదు. కానీ ఈ 6 నెలల ఆ తల్లి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చింది. కానీ ఆ స్థాయి నిజంగా ఉంది, ఉండాలి కాబట్టి ఈ స్థాయికి తీసుకొచ్చింది. ఆ తల్లి ఆశీర్వాదము ఈరోజు ఈ సభకు వచ్చిండే వాళ్ళు అందరికీ ఆ తల్లి ఆశీర్వాదం ఉండాలనేసి నేను మనస్ఫూర్తిగా నేను కోరుతున్నాను. ఇలా ప్రతి ఒక్క పౌర్ణమి, అమావాస్య, మంగళవారము, శుక్రవారము పూజా కార్యక్రమం జరుగుతుంది. బయట నుంచి చాలా మంది వచ్చున్నారు. మీ కోరికలు ఏమి కోరికలు ఉంటానో నేను ఏమి లేకుండా ఉండే దీని నుంచి వచ్చినవాడు ఆ తల్లి ఆశీస్సులు ఈరోజు నేను అందరూ బాగున్నాను, బాగున్నాను కాబట్టి నేను నా వల్ల అయిన కాడికి సేవలు చేసుకుని పోతా ఉన్నాను. ఈ సేవలు నా ప్రాణం ఉండే వరకు నేను మనస్ఫూర్తిగా విశ్వాసంగా ఏ ఇది లేకుండా ఆ గంగమ్మ ఆశీస్సులు, ఆ ఆశీర్వాదంలో నేను ఖచ్చితంగా ముందుకు వేసుకొని పోతాననేసి తెలియజేస్తున్నాను.
7వ వార్డుకు సంబంధించిన దిల్షాద్.